కెసిఆర్ కుటుంబం పై మండిపడ్డ పిసిసి ప్రధాన కార్యదర్శి గజ్జెల కాంతం. గ్యాంగ్ స్టర్ నయూం ఆస్తుల లెక్క ఏమైంది? దీనిపై విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని కోరుతాం. కాళేశ్వరం అవినీతికి పాల్పడింది హరీశ్ రావు అని కవిత అంటుంటే. కేసీఆర్ అన్నింటికీ సూత్ర ధారి అని హరీశ్ రావు విచారణలో చెప్పారు.
ఎందుకంటే వాళ్ళకు మతిస్థిమితం లేదు, వాళ్ళకు జైలుకు పోతారనే భయం ఉన్నది, ఆ భయంతో మాట్లాడుతున్నాడు. నేను ఎందుకు ఈ విషయం మాట్లాడవలసి వస్తుందంటే సోదరులారా, ఇప్పటి వరకు గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాసిండ్రు, కష్టపడి గ్రూప్ 1 ఎగ్జామ్స్ పెడితే రాసిండ్రు, వాళ్ళకు ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తారని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు చెప్పాడు. వాళ్ళకట గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాస్తే ఒక్కొక్కరికట 3 కోట్లు. నేను కేటీఆర్కు స్పష్టంగా ఒక విషయం చెప్తున్నా. అరే నువ్వు ఒక తల్లికి తండ్రికి పుట్టినోడు అయితే, నిజంగానే నువ్వు మనిషివైతే, ఈ గ్రూప్ 1లో ఎగ్జామ్స్ రాసిన దాంట్లో ఎవరికైతే ఉద్యోగాలు వచ్చినాయో ఒక్కరు మేము 3 కోట్ల రూపాయలు మా మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ ఇచ్చినని చెప్తే, మా ముఖ్యమంత్రి గారు ఒక్కరన్నా గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాసిన వాళ్ళ దాంట్లో, ఉద్యోగాలు వచ్చిన వాళ్ళ దాంట్లో ఒక్కరన్నా 3 కోట్ల రూపాయలు ఇచ్చిందని చెప్తే మా ముఖ్యమంత్రి గారు దేనికంటే దానికి రెడీ ఉంటాడు. అవసరం అనుకుంటే రాజీనామాకు కూడా రెడీ ఉంటాడు. కానీ నువ్వు ఒకవేళ తప్పని తేలితే కేటీఆర్, నీవు మరి ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంటావా? అదే గ్రూప్ 1 రాసినటువంటి వాళ్ళతోని చెప్పులు తీసుకొని కొట్టిస్తాం, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అవగాహన లేకుండా నువ్వు చదువుకున్న వాడివి, నేను అమెరికాలో చదివచ్చానని చెప్తున్నావు, నువ్వు మంత్రిగా ఉన్నావు, ఎమ్మెల్యేగా పనిచేసినావు, మంత్రిగా పనిచేసినావు, 10 ఏళ్ళు గవర్నమెంట్ నడిపించినావు. అరే లుచ్చానా కొడుకులారా, మరి మీరు కూడా ఉద్యోగాలు అవకాశాలు కల్పించిన దాంట్లో ఒక్కొక్కరి దగ్గర 3 కోట్లు ఎన్ని కోట్లు సంపాదించిండ్రు? మరి మీరు తీసుకున్నారంటే మేము తీసుకున్నట్టు.
గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాసేవాళ్ళు పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, డబ్బు లేనటువంటి వాళ్ళు కష్టపడి 18 గంటలు చదువుకొని వాళ్ళు ఖచ్చితంగా మేము ఉద్యోగం సంపాదించాలి, మా తల్లిదండ్రులు కష్టపడి చదివించారు అని ఒకవైపు, కొందరేమో వాళ్ళ కుటుంబాన్ని మేము కుటుంబంలో ఖచ్చితంగా ఈ ఉద్యోగం వస్తే మేము మా కుటుంబము మేము బతకగలుగుతామని చెప్పి ఆలోచనతోని నిరంతరం కష్టపడి చదువుకొని వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తున్నారు. హైదరాబాద్కి వచ్చి కోచింగ్ తీసుకొని ఒక పూట ఉండి లేక తిండి లేక కూడా చదువుకొని ఆ ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి వాళ్ళు ఉద్యోగాలు తీసుకొచ్చుకుంటే గాళ్ళు 3 కోట్ల రూపాయలు ఉన్నాక ఉద్యోగం ఎందుకు రాబోయి? నాకు అర్థం కాలే. ఇంత అవగాహన లేకుండా మాట్లాడితే ఎట్లా? అదే 3 కోట్లతోని వాడు వ్యాపారం చేసుకుంటే నెలకు 3 లక్షల నుంచి 5 లక్షలు సంపాదించుకుంటాడు. ఇంత దాని మీద అవగాహన లేనటువంటి మాటలు మాట్లాడడం అంటే ఇది అర్థం కాలే. మొత్తం దాని చుట్టూ అది కూలగొట్టి మొత్తం చుట్టూ కంచేసిండు. ఎక్కడ కూడా తెలంగాణకు సంబంధించినటువంటి ఎవరిని కూడా లోపలికి రానియలేదు. తెలంగాణ ప్రజలను కానీ, తెలంగాణలో ఉన్నటువంటి పని చేసే వాళ్ళని కానీ, తెలంగాణలో ఉన్నటువంటి అధికారులను కానీ, మీడియాను కానీ ఎవరిని కూడా లోపలికి రానియలేదు. మొత్తం కంచె పెట్టి పకడ్బందీగా సెక్యూరిటీని పెట్టి ఎవరిని కూడా లోపలికి రాకుండా చేసి గంత దొంగతనం ఏమొచ్చింది? సచివాలయం అంటే తెలంగాణ ప్రజలే కదా, ప్రజల కోసం నడుతున్నది కదా, ఆ ప్రజల కోసమే కదా కూలగొట్టి మళ్ళీ కొత్తది కట్టాలని చెప్పింది. అన్నప్పుడు నువ్వెందుకు లోపలికి రానియలేదు మీడియా మిత్రులను? కనీసం ఎట్లా కడుతున్నారు, ఎట్లా కూల్చిందని మీడియాలో చూపించాలి కదా ప్రజలకు. అది మీడియా బాధ్యత. కానీ మీడియాను కూడా లోపలికి రానియలేదు, మరి అధికారులను లోపలికి రానియలేదు. మరి అక్కడ పనిచేసిన వాళ్ళు ఎవరంటే బీహార్, ఉత్తరప్రదేశ్ వాళ్ళని తెప్పించారు. బీహార్, ఉత్తరప్రదేశ్ వాళ్ళని తెప్పించి అక్కడ మొత్తం తవ్వకాలు మొదలు పెడితే ఆ తవ్వకాలలో సమత బ్లాక్ కింద అది వెనుకనే ఉంటుంది. ఏది డబ్బులు రూపాయి ఏది మిల్టీ కంపౌండ్ డబ్బులు తయారు చేసేది. ఆ మిల్టీ కంపౌండ్ నుంచి ఈ సమత బ్లాక్ దాకా సొరంగం ఉంది, పెద్ద సొరంగం. అప్పుడు నిజాం అది ఆ సొరంగం చేయించుకున్నాడు. ప్రపంచంలోనే ధనికుడు నిజాం, ప్రపంచంలోనే ధనికుడు. అక్కడి నుండి ఇక్కడ దాకా సొరంగం చేస్తే దాంట్లో ఆ సొరంగంలో ఆనాడు ఇటు మహారాష్ట్ర దాకా అటు కర్ణాటక దాకా పరిపాలన చేసిన నిజాం, ఆ నిజాం తీసుకొచ్చిన ఆస్తి, నిధులు, బంగారము, వజ్రాలు ఆ సొరంగంలో దాచిపెట్టడం జరిగింది.
ఆ సొరంగంలో దాచిపెట్టడం జరిగింది. అప్పుడు నిజాం పరిపాలనప్పుడు మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నిజాం పరిపాలనప్పుడు అంటే రూపాయి డబ్బులు అంటే బంగారు నాణ్యాలు అంటారు. ఆ బంగారు నాణ్యాలు ఉండే. నిజాం పరిపాలన చేస్తున్నప్పుడు బంగారు నాణ్యాలతో చేస్తారు బిల్లలు. అవి మొత్తం కూడా ఆ సమత బ్లాక్ కింద ఆ సొరంగంలో ఉన్నాయి. అది మొత్తం కనిపెట్టి మొత్తం దానికి సంబంధించిందంతా అక్కడ ఎప్పుడైతే సొరంగంలోకి వెళ్ళి బయటపడ్డాయో ఎవరిని కూడా లోపలికి రానికుండా చేసి పక్కడి బందిగా. మీకు రెండు విషయాలు నేను చెప్తున్నా. ఇదేంటి, నేను ప్రతిదీ కూడా సాక్ష్యంతోనే మాట్లాడతా, సాక్ష్యం లేకుండా మాట్లాడను. రాధాకిషన్ రావు అనేటోడు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు అయినా కూడా కేసీఆర్ సామాజిక వర్గానికి సంబంధించిన అతను. ఆ రాధాకిషన్ రావు అనేటోడిని, రెండోది డాక్టర్ వెంకన్న అని, మీడియా మిత్రులారా, వీళ్ళిద్దరే రాధాకిషన్ రావుతోని ఒక ముగ్గురిని పోలీసు వాళ్ళనిచ్చి బీహార్ వాళ్ళు ఉత్తరప్రదేశ్లో నవ్వుతుంటే ఆ బంగారము వజ్రాలు మొత్తం బయటపడ్డాయి. అది ఎక్కడికి పోవాలి? ప్రభుత్వ ఖజానాకు పోవాలి. నిజాం సంపాదించిన ఆస్తి అది. ఆ వజ్రాలు ఆ బంగారం అంతా కొన్ని క్వింటాల బంగారం దాని కింద ఉంటే దాన్ని ఎక్కడికి, దాన్ని మొత్తం పరీక్షలు ఎవరితో చేయించాడు? డాక్టర్ వెంకన్ అని ఆయనతో పరీక్షలు చేయించాడు. ఎక్కడ చేయించాడు అది? ఇప్పుడు అసెంబ్లీ దగ్గర మన సిసిఎస్ ఉంటుంది, దాంట్లో 105వ నెంబరు, 105 room number, 105 room number సిసిఎస్లో 105 room నెంబర్లో ఆ నాణ్యాలను, అక్కడ ఉన్నటువంటి గోల్డ్ను, అక్కడ ఉన్నటువంటి వజ్రాలను డాక్టర్ వెంకన్న అని ఆయనతోని టెస్టులు చేయించాడు. ఇది మొత్తము బంగారము వజ్రాలను తేలిపోయింది ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత వెంటనే అక్కడ పూజలు చేయించి వెంటనే అక్కడ గుడి కూడా ఉన్నది, అక్కడ అమ్మవారి గుడి కూడా ఉన్నది, ఆ గుడిని కూడా కూల్చాడు. దాని కింద కూడా ఉండే. ఇవాళ ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు మీరు? ఇన్ని రోగాలు ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు? ఆయనకు సచివాలయంలో ఎప్పటి నుండో నిజాం అప్పటి నుండి ఆ గుడి ఉండే అక్కడ, ఆ గుడిని కూడా కూల్చేశాడు బంగారం కోసం. అంటే సొరంగం అక్కడ దాకా ఉన్నది, అంటే ఇక్కడ దాకా ఉన్నదని ఎప్పుడైతే చెప్పిండ్రో దాన్ని కూడా కూల్చేశాడు.
ఇయర్లో ఇట్లా మరి ఇక్కడ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇస్తారని చెప్పడం జరిగింది. అది ఇప్పటికే 65,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అది ఖచ్చితంగా మళ్ళీ ఈ సంవత్సరం 2 సంవత్సరాలు నిరుద్యోగ సమస్య లేకుండా చేయడానికి మా ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. మా ముఖ్యమంత్రి గారు కూడా ఆ లక్ష్యం వైపు పోతున్నారు. ఇయర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 18 గంటలు పనిచేస్తున్నాడు. అంటే 18 గంటలు తెలంగాణ ప్రజల గురించి ఆలోచన చేస్తున్నాడు. ఇది ముఖ్యంగా కేసీఆర్కును కేటీఆర్కు హరీష్ రావుకు చెప్తున్నా నేను, గుర్తుపెట్టుకోండి. ఏనాడు కూడా 2023 డిసెంబర్ 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అయినప్పటి నుండి ఇప్పటిదాకా ఒక్కరోజు కూడా రెస్ట్ తీసుకోలేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే లక్ష్యంతో ఇది ప్రజల ప్రభుత్వం కాబట్టి ప్రజల కోసమే ఆయన జీవిస్తున్నాడు, ప్రజల కోసమే పరిపాలన నడిపిస్తున్నాడు. ఎక్కడ కూడా స్వార్థ ప్రయోజనాల కోసం పనిచేయడం లేదు. ఇయర్లో 2023 డిసెంబర్ 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అయినప్పటి నుండి ఇప్పటిదాకా ఒక్కరోజు కూడా ఆయన రెస్ట్ తీసుకోలేదు. తెలంగాణ ప్రజల కోసమే ఆయన పనిచేస్తున్నాడు. ఇయర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఆయన ఫామ్ హౌజులలో పండుకోను లేకుంటే ప్రభుత్వ భవనంలో ఉండి పరిపాలన చేస్తలేడు. ఇది గుర్తుపెట్టుకోవాలి మీడియా మిత్రులారా, మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నారు. ఆయన సొంత ఇంటిలో నుండి, సొంత ఇంటి నుండి ఆయన భోజనం, ఆయన ఇంట్లో ఆయన భోజనం చేసుకుంటూ ఈ తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నాడు.
ఆయన కోసం ప్రగతి భవన్లు కట్టుకొని ఓ 1200 నుంచి 1500 1600 కోట్లతో కట్టుకొని, సారీ 16 కోట్లతో కట్టుకొని, 20 కోట్లతో కట్టుకొని ఆ భవన్లో ఎంజాయ్ చేసుకుంటూ నెలకొకసారి బయటకు వచ్చి, 6 నెలలకు ఒకసారి బయటకు వచ్చి పనిచేయడంలే. సొంత ఇంటిలో ఉండి ఈ తెలంగాణ ప్రజల కోసం 18 గంటలు పనిచేస్తున్నటువంటి ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను చెప్తున్నా. అయినా పనిచేస్తూ ఈ రాష్ట్రంలో మంత్రులు కూడా, మా క్యాబినెట్ మంత్రులు కూడా, వాళ్ళు కూడా 18 గంటలు పనిచేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజల కోసం. వాస్తవమే, దోచుకున్నది వాస్తవమే, దాంట్లో వందల కోట్లు సంపాదించింది కూడా, వేల కోట్లు సంపాదించింది కూడా వాస్తవమే. ఇతర దేశాల్లో పెట్టుబడి కూడా పెట్టిందని కవితనే చెప్తుంది, సొంతగా కేసీఆర్ బిడ్డనే చెప్తుంది, వేరే వాళ్ళకి చెప్పడం లే. ఇలా సంతోష్ రావు మీద వేల కోట్లు సంపాదించాడు, మా అయ్యని అడ్డం పెట్టుకుని, మా నాన్నని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వేల కోట్లు దోపిడీ చేశాడు, సంపాదించాడు సంతోష్ రావు, హరీష్ రావు అని చెప్తుంది కదా. హరీష్ రావు ఏం చెప్తున్నాడు? లేలే కేటీఆర్ కేసీఆరే కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్లు వాళ్ళే మింగిందని ఆయనే చెప్తుండు. ఇదంతా కమిషన్ ముందట ఒప్పుకున్నదే హరీష్ రావు. కాళేశ్వరం ప్రాజెక్టులో విచారణ జరుగుతున్నప్పుడు మరి గోసి కమిషన్ ముందట ఒప్పుకున్నది అది వాస్తవమే. కేసీఆర్ కేటీఆరే ఆ 1,00,000 కోట్లు దోచుకున్నది వాళ్ళిద్దరే, నాకు దాంట్లో భాగస్వామ్యం లేదు అని హరీష్ రావు చెప్తున్నాడు. కవిత ఏం చెప్తుంది? లే హరీష్ రావును, హరీష్ రావే దీన్ని మొత్తం కారకుడు అని కవిత చెప్తుంది. ఇవన్నీ వాస్తవాలు మీ కుటుంబం నుంచే బయటకు వస్తున్నాయి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆనాడు మీ 10 ఏళ్ల ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్ని శాఖలలో కూడా దోపిడీ జరిగింది. అన్ని శాఖలలో కూడా మీరు దోపిడీ చేశారు వేల కోట్లు. ఇది వాస్తవాలు. అవన్నిటి మీద కూడా విచారణ జరుగుతుంది. హైదరాబాద్లో చుట్టూ 30,000 ఎకరాల భూమి మీ బీనాం పేర్ల మీద ఉన్నది, దాని మీద కూడా విచారణ జరుగుతుంది. 5 లక్షల ఎకరాల భూమి ప్రభుత్వ భూమిని కేసీఆర్ కేటీఆర్ మరి ఆంధ్ర బడాబాబులకు మరి వాళ్లకు అప్పచెప్పడం జరిగింది. దాంట్లో కూడా వేల కోట్లు తీసుకున్నారు. 5 లక్షల ఎకరాల భూమి ప్రభుత్వ భూమిని.
ఇది బడా బాబులకు అప్పగించారు, దాంట్లో వేల కోట్లు మీరు దోచుకున్నది అవన్నీ బయటకు వస్తున్నాయి. ఇవన్నిటి మీద విచారణ జరుగుతుంది. ఎందుకు తొందరపడుతున్నారు మీరు? అదేవిధంగా నేను ఒకటి అడుగుతున్నా కేటీఆర్, కేసీఆర్, నయీము దొరికినప్పుడు, నయీమును మీరు చంపేసినప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా, కేటీఆర్ మీ డైరెక్షన్లో పోలీస్ యంత్రాంగం నయీమును చంపేసింది. నయీము దగ్గర ఉన్నటువంటి 1000 ఎకరాల భూమి అంటే 2000 ఎకరాల భూమి ఏమైందో ఇప్పుడు ఆయన ప్రభుత్వం ఎవరికి ప్రజలకు చెప్పలేదు. అదే నయీము దగ్గర దొరికినటువంటి 2000 కోట్లు ఏమైనా ఇప్పటి వరకు ప్రజలకు చెప్పలేదు. అది ప్రభుత్వ ఖజానాకు పంపకుండా కేసీఆర్ ఖజానాకు పోయింది. ఇది వాస్తవం కాదా కేటీఆర్? ఇది వాస్తవం కాదా? దాని మీద కూడా మా ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం మేము, ఖచ్చితంగా నయీము ఆస్తుల మీద 2000 ఎకరాల భూమి ప్లస్ 2000 కోట్ల రూపాయలు అవిటి మీద విచారణ, అది ప్రభుత్వ ఖజానాకు పోవాలి. ఎందుకంటే నయీము అనేటోడు ప్రజల సొమ్మును దోసినటువంటి డబ్బు అదంతా, అది ఎక్కడికి పోవాలి? ప్రభుత్వ ఖజానాకు పోవాలి 2000 కోట్లు. కానీ ఎక్కడికి పోయింది? కేసీఆర్ కేటీఆర్ వల్ల ఖజానా వాళ్ళ ఇంట్లోకి పోయింది ఆ డబ్బు. అది ప్రజలకు చూపించలేదు, ప్రభుత్వ ఖజానాకు పంపలేదు. మరి ఇంత దోపిడీ మీరు చేసుకుంటూ మళ్ళీ మా ప్రభుత్వాన్ని మాట్లాడుతుంటే మేము చేతులు కట్టుకుని కూర్చుంటున్నామా? కూర్చుంటాం అనుకుంటున్నా మీరు? నాకు అర్థం కాలే. రెండవది, ఖచ్చితంగా ఇది మా ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే నోటీసులో పెట్టాము. నయీం కేసును ఖచ్చితంగా ఆయన ఎన్కౌంటర్ చేసిన తర్వాత ఆయన ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ ఖజానాకు చెందవలసిందే. కానీ ప్రభుత్వ ఖజానాకు రాకుండా కేసీఆర్ కేటీఆర్ కుటుంబం దగ్గరికి వెళ్ళిపోయినాయి, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయినాయి అవి. అదే 3 కోట్లతో ఒక వ్యాపారం చేసుకుంటాడు వాడు. 3 కోట్లతో వ్యాపారం చేసుకుంటే నెలకు 5 లక్షల నుంచి 10 లక్షలు వస్తాయి. 3 కోట్ల పెట్టుబడి పెడితే ఖచ్చితంగా 5 లక్షలు వస్తాయి వాడికి. మరి గ్రూప్ 1 ఉద్యోగం వస్తే వాడికి ఎంత జాబ్ ఎంత వస్తుంది? 60 నుంచి 1 లక్ష రూపాయల జీతం వస్తుంది. ఇవన్నీ కూడా ఆలోచన వేయకుండా 3 కోట్లకు ఒక ఉద్యోగం ఇచ్చిండ్రు, 3 కోట్లు తీసుకొని ఒక ఉద్యోగం ఇచ్చిండ్రు, 300 అంటే ఏదో లెక్క చెప్పిండు వాడు, 700 కోట్ల లెక్క చెప్పాడు. మరి ఇది ప్రూఫ్ చేయి కేటీఆర్, ఈ విషయాన్ని నువ్వు ప్రూఫ్ చేయి అంటున్నా.
నువ్వు ప్రూఫ్ చేయకపోతే బాగుండదు. ఇష్టం వచ్చినట్టు నోటికి ఏది వస్తే అది మాట్లాడితే కరెక్ట్ కాదు. మీరు అధికారం 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఇంట్లో ఉద్యోగం అన్నారు, ఇవ్వలే. ఎగ్జామ్స్ పెట్టారు, గ్రూప్ 1 ఎగ్జామ్స్ పెట్టారు, గ్రూప్ 2 ఎగ్జామ్స్ పెట్టారు. ఇక్కడ ఎగ్జామ్స్ పెట్టుకుంటూ కొంతమందిని మీ ఏజెంట్లను, మీ చెంచాలను కోర్టుకు పంపించారు. కోర్టులో కేసు ఉందని చెప్పి వీళ్ళకి ఉద్యోగాలు రాకుండా చేశారు. ఇవన్నీ మీరు డ్రామాలు ఆడి ఒక దిక్కు గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాస్తుంటే ఇంకా కొంతమంది మీ ఏజెంట్లను పెట్టి కేటీఆర్, కేసీఆర్ మీ ఏజెంట్లతోని కోర్టుకు పంపించారు. కోర్టుకు పంపించి కేసులు వేపిస్తే ఆ ఎగ్జామ్స్ వాయిదా పడ్డది, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా అయిపోయింది. ఇటు ఎగ్జామ్స్ రాస్తుంటారు, అటు మీరు కోర్టుకు పంపిస్తారు మీ అనుచర వర్గాన్ని. ఇది ఎక్కడ న్యాయము? రెండోది, 10వ తరగతి పిల్లలు ఎగ్జామ్స్ కూడా, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా, డిగ్రీ వాళ్ళు రాస్తే కూడా ఆ పేపర్ మిస్యూజ్ జరిగింది, ఆ పేపర్ లీకేజీలు మీ గవర్నమెంట్ ఒక్కటి కాదు, రెండు కాదు. ఇవాళ మీరు అంటే మీరు చేయలేనటువంటి పని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నాడు నీతి నిజాయితీగా అని చెప్పి కుట్ర కుతంత్రాలు చేసి విషం కక్కుతున్నారు నిరుద్యోగుల పైన. అరే భయ్, వాళ్ళు కష్టపడి చదువుకున్నారు, మీ గవర్నమెంట్లో ఎట్లా ఉద్యోగాలు ఇవ్వలేదు? గ్రూప్ 1 ఎగ్జామ్స్ ఎన్నోసార్లు పెట్టి వాయిదాలు చేశారు, గ్రూప్ 2 ఉద్యోగాలను ఎన్నోసార్లు నోటిఫికేషన్ ఇచ్చి వాయిదాలు ఇచ్చారు, కోర్టుకు పంపించారు, కేసులు వేయించారు, వాళ్ళకు ఉద్యోగాలు రాకుండా చేశారు. ఇప్పుడు నీతి నిజాయితీగా మా కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళకు అవకాశం కల్పించింది, ఎగ్జామ్స్ రాశారు, అందులో పాస్ అయ్యారు, వాళ్ళకు ఉద్యోగాలు వచ్చాయి. వస్తే దాని మీద విషం కక్కుతున్నాడు కేటీఆర్ అంటాడు. ఒక్కొక్కరి దగ్గర 3 కోట్ల రూపాయలు తీసుకున్నారని మాట్లాడుతున్నాడు. వాడు చదువుకున్నవాడో మరి ఏం వాడు చదువుకున్నవాడో పశువుల కాసిండో అర్థం కాలే. పశువుల కాసే సోదరిని కూడా గౌరవం ఉంటుంది, మాట్లాడే పద్ధతి ప్రకారం మాట్లాడతాడు. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, అర్థం కాలేదు. మరి ప్రూఫ్ ఇస్తావా? మా ముఖ్యమంత్రి గారు తీసుకున్నట్టు. అరే మీ అంత చిల్లర కాదురా నా కొడుక, మీ అంత చిల్లర కాదు.
వాళ్ళు పేదవాళ్ళు రాసిన వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, డబ్బు లేనటువంటి వాళ్ళు. డబ్బున్నవాడు ఎవడు గ్రూప్ 1 రాయడు, డబ్బు లేనటువంటి వాడు. వాళ్ళు కష్టపడి చదువుకున్న హైదరాబాద్ రోడ్ల మీద, హాస్టళ్లలో ఉండి రోడ్ల మీద కష్టపడి చదువుకొని ఎగ్జామ్స్ రాసి పాస్ అయినటువంటి వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు. వాళ్ళను వాళ్ళ ఉసురు పోసుకోవడానికి వాళ్ళ మీద విషయం కక్కుతున్నావు.